మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ను కూటమి పాలనలో కేసులు వెంటాడుతున్నాయి. ఇటీవల పల్నాడు జిల్లా పర్యటనకు వెళుతున్న సందర్భంలో ఆయన ప్రయాణిస్తున్న వాహనం కింద సింగయ్య అనే వ్యక్తి మృతి చెందారని, ఆ ఘటనలో జగన్ను ఏటూ నిందితుడిగా చేర్చిన సంగతి తెలిసిందే. తాజాగా వైఎస్ జగన్తో పాటు మరికొందరు వైసీపీ నేతలపై నల్లపాడు పోలీసులు కేసు నమోదు చేయడం చర్చనీయాంశమైంది. ఈ ఏడాది ఫిబ్రవరి పంతొమ్మిదిన గుంటూరులోని మిర్చి యార్డుకు జగన్ వెళ్లారు. గిట్టుబాటు ధర లేకపోవడంతో ఇబ్బంది పడుతున్న మిర్చి రైతులను జగన్ పరా పరామర్శించారు. జగన్తో పాటు మాజీ ఎమ్మెల్సీ అప్పిరెడ్డి, మంత్రి అంబటి రాంబాబు, మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్, గుంటూరు మాజీ మేయర్ కావటి మనోహర్ నాయుడు తదితరులున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉన్న సమయంలో అనుమతి లేకుండా మిర్చి యార్డుకు వెళ్లి జగన్ ప్రసంగించారని కేసు నమోదు చేయడం గమనార్హం. అలాగే జగన్ వెంట ఉన్న మాజీ మంత్రి అంబటి, అప్పిరెడ్డి, మోదుగుల, కావటి తదితరులపై కూడా నల్లపాడు పోలీసులు కేసు నమోదు చేశారు. వైసీపీ ముఖ్య నాయకులకు నలభై ఒక్క ఏ నోటీసులు ఇచ్చి పిలుపుని పిలుపునిచ్చినప్పుడు విచారణకు రావాలని నోటీసులు పేర్కొన్నారు. వైసీపీ నేతలపై నిత్యం కేసులు నమోదు చేయడం ప్రహ ప్రహసనంగా మారింది. గుంటూరు మిర్చి యార్డులో ఫిబ్రవరి పంతొమ్మిదిన జగన్ పర్యటిస్తే అంతకాలానికి కేసులు ఎందుకు పెట్టాల్సి వచ్చిందో పోలీసులకే తెలియాలి. మరోవైపు అధికారంలో ఉన్న వారంతా రాబోయే కాలమంతా తామే అధికారంలో ఉంటామని చెప్పుకోవడం మామూలే. ఏపీ డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా ఇందుకు మినహాయింపు ఏమీ కాదు. అయితే పవన్ ప్రకటనలు భలే ఉంటాయి. ఇంతకీ పవన్ చెప్పింది ఏంటంటే, తక్కువలో తక్కువ రాబోయే పదిహేను నుంచి ఇరవై సంవత్సరాల పాటు కూటమి ప్రభుత్వమే అధికారంలో ఉండాలని మాట్లాడుకుంటున్నారట. ఎవరితో అంటే కూటమి పార్టీలన్నీ ఇలా మాట్లాడుకుంటున్నాయట. ఇంతకీ మాట్లాడుకోవడం ఏమిటో మరి. ప్రజాస్వామ్యంలో అధికారం కావాలంటే ప్రజలతో మాట్లాడుకోవాలి, కానీ ఇలా కూటమి కట్టిన పార్టీలు మాట్లాడుకుంటే సరిపోతుందా? సరే, కూటమి పార్టీలన్నీ రాబోయే పదిహేను ఇరవై సంవత్సరాల పాటు కలిసికట్టుగా ఉంటాయని, అంతా కలిసి రాబోయే రోజుల్లో chandrababu, ఆ తర్వాత లోకేష్ను సీఎంగా చేస్తారని అనుకుందాం ఫర్ సపోజ్. అయితే గత పదిహేను ఇరవై సంవత్సరాల్లో ఈ కూటమి పార్టీలు ఎన్నిసార్లు జట్టుకట్టాయి, ఎన్నిసార్లు అవస్థ అవసరార్థం ఒకరినొకరు పరి వదిలించుకున్నాయి అనేది అంతా జనం మదిలో ఉన్నదే. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ప్రజారాజ్యం అంటూ పవన్ కళ్యాణ్ వచ్చారు. అప్పుడు chandrababu ను తిట్టినా తిట్టు తిట్టకుండా తిట్టారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో జనసేన అంటూ వచ్చి chandrababu తో చేతులు కలిపారు. రెండు వేల పంతొమ్మిది వచ్చేసరికి తన తల్లిని అవమానించారంటూ లోకేష్ను, టీడీపీ వాళ్ళను తిట్టారు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో చేతులు కలిపారు టీడీపీతో. అంటే గత పదిహేనేళ్లలో ఇన్నిసార్లు పవన్ కళ్యాణ్ రాజకీయం కూడా మలుపులు తిరిగింది. అయితే ఇప్పుడు రాబోయే పదిహేనే కాదు ఇరవై ఏళ్ళు తమ కూటమి ఉంటుందంటూ చెబుతున్నారు. అయితే తెలుగుదేశం ఏమీ తక్కువ కాదు. chandrababu అధ్యక్షతను ఎన్నిసార్లు ఆ పార్టీ కూటములను మార్చిందో లెక్క పెట్టడం కూడా కష్టం. మరి chandrababu పవన్ కళ్యాణ్ల ట్రాక్ రికార్డు ఇది. మరి ఇలాంటి ట్రాక్ రికార్డు కలిగిన కూటమి నేతలు, ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ పదే పదే పదిహేను ఇరవై ఏళ్ళు అంటూ మాట్లాడుతుండటం గమనార్హం. గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు కూటమి కొనసాగడం గురించి chandrababu కానీ లోకేష్ కానీ ఎప్పుడూ మాట్లాడరు. ఆఖరికి బీజేపీ వాళ్ళు కూడా ఇలాంటి ప్రకటనలు చేయరు. ఇలాంటివి చేసేది పవన్ కళ్యాణ్ మాత్రమే అని అంటున్నారు.